గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఫోన్ ట్యాపింగ్లో సంచలనమైనటువంటి నిజాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మొత్తానికి అప్రూవ్డ్గా మారినటువంటి పరిస్థితి. భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నటువంటి స్టేట్మెంట్లు వింటా ఉంటే నిజంగా కండ్లు బైర్లు గమ్మేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు వాళ్ళు చేసినటువంటి కతిగో టార్గెట్ పన్నెండు వందల ఫోన్లు, ప్రణీత్ రావు సంచలనం, సిబిఐ ఎంట్రీ అని చెప్పి పన్నెండు వందల ఫోన్లు ట్యాప్ చేసిన వీళ్ళంతా కలిసి. మామూలు దందా కాదు వీళ్ళు చేసింది. దాదాపు దీంట్లో నాలుగు వందల డెబ్బై రెండు మంది మహిళలను లైంగికంగా వేధించిన అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. చాలా మంది సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేయడం, హీరోల ఫోన్లు ట్యాపింగ్ చేయడం, తర్వాత డైరెక్టర్ల ఫోన్లు ట్యాపింగ్ చేయడం, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి బడా బడా వ్యక్తుల ఫోన్లు ట్యాపింగ్ చేయడం, తర్వాత రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి బడా వ్యాపారుల ఫోన్ ట్యాపింగ్ చేయడం, బిజినెస్కి సంబంధించిన మ్యాగ్నెట్ల ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళను భయప్రాంతులకు గురి చేసి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి డబ్బులను దండుకునేటటువంటి ప్రయత్నం చేసిరు అంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి ఎస్ఐబికి సంబంధించి డిఎస్పిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ప్రణీత్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ పన్నెండు వందల ఫోన్లు. ఇక తిరుపతి అన్న అని ఉంటాడు. ఆ తిరుపతి అన్న అనేటటువంటి వ్యక్తి ఏసీపీగా పనిచేస్తా ఉన్నాడు. ఈ ఏసీపీ తిరుపతి అన్న దాదాపు ఒక్క రోజుకి మూడు వందల ఫోన్లు ట్యాప్ చేపిస్తాడట. మూడు వందల ఫోన్లు ట్యాప్ చేపించి ఈ మూడు వందల ఫోన్లు రాధాకిషన్ రావుకు పంపిస్తే, రాధాకిషన్ రావు భుజంగరావుకు పంపిస్తే, భుజంగరావు మెల్లగా ప్రభాకర్ రావుకు పంపిస్తాడు. ప్రభాకర్ రావు కేసీఆర్ దగ్గరికి పోయి మంచిగా ఆడియో రికార్డింగ్ ఒక టేప్ రికార్డు పెట్టి ఆ టేప్ రికార్డులో పెన్ డ్రైవ్ పెట్టి మొత్తం వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. భయంకరమైనటువంటి వ్యక్తులు వీళ్ళంతా. తెలంగాణ ప్రజల సొమ్ముని మొత్తం కరగనాకిచ్చేసారు వీళ్ళంతా. ఎంత దారుణం అంటే ఇప్పుడు ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి కోణాలు కూడా వింటున్నారంటే వీళ్ళు మనుషులా మానవ మృగాలా? వీళ్ళు అసలు ఏంది వీళ్ళు వీళ్ళు మనుషులాగా పుట్టొద్దు అసలు, వీళ్ళు జంతువు కంటే హీనమైనటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా. అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏంది, ఎక్కడి నుండి ఎక్కడ కొనసాగింది, జరిగినటువంటి పరిణామం ఏందో పూస గుచ్చినట్టుగా మీకు చాలా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎవడెవడు ఏం చేసిండు, ఈ దాదాపు దీంట్లో ఫోన్ ట్యాపింగ్లో పది మంది ఉన్నారు. ఈ పది మంది చేసినటువంటి భాగోతాలను కూడా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. చాలా క్లియర్గా ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి, ఎందుకంటే సంచలనమైనటువంటి వీడియో ఇది. ఒక్కొక్కడు చేసినటువంటి దందా మామూలు దందా కాదు, భయంకరమైనటువంటి దందాలు చేసిరు. భయంకరమైనటువంటి కోణాలలో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. ఎవడు చెప్పించింది ఫోన్ ట్యాపింగ్? అసలు ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఉన్నటువంటి అసలైనటువంటి పాత్రధారి, సూత్రధారి ఎవరు అంటే మిస్టర్ కేసీఆర్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ అనే వ్యక్తి కేవలం అధికారంలోకి రావడానికి, అధికార తహలం కోసం, అధికారంలో ఉండి తెలంగాణ ప్రజల రక్తం తాగడం కోసం ఆయన ఎంచుకున్నటువంటి మార్గం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఏది ఇది ఒకటే కాదు, దుబ్బాకకి సంబంధించిన ఉప ఎన్నికలలో కానివ్వండి, లేకపోతే నాగార్జున సాగర్కి సంబంధించిన ఉప ఎన్నికలు కానివ్వండి, హుజూరాబాద్ ఉప ఎన్నికలు కానివ్వండి, మునుగోడు ఉప ఎన్నికలు కానివ్వండి, మొత్తం కేసీఆర్ చేసిందంతా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. రాజగోపాల్ రెడ్డి ఓడిపోవడానికి కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ కారణం, లేకపోతే దుబ్బాకలో రఘునందనరావుని ఓడగొట్టడానికి అనేకమైనటువంటి ట్రై చేసిండు. వాళ్ళ ఇంట్లో సోదాలు కూడా జరిగినాయి. కారణం phone tapping, phone tapping, phone tapping, phone tapping. ఆఖరికి తీన్మార్ మల్లన్న ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఓడిపోవడానికి కారణం కూడా phone tapping. ఇవన్నీ కోణాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అసలు జరిగినటువంటి వాస్తవాలు ఏందో చాలా క్లియర్గా మీకు పూసగుచ్చినట్టుగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి శ్రద్ధగా వినేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్, ఫస్ట్ మనం చూసుకుంటే phone tapping వ్యవహారంలో ఏ వన్గా ఉన్నటువంటి వ్యక్తి, అత్యంత కీలకమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఫస్ట్ ప్రభాకర్ రావు. ఈ ప్రభాకర్ రావు గురించి మనం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పాయింట్, ఎందుకంటే ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఇంటెలిజెన్స్ చీఫ్ ఐజీగా పనిచేస్తా ఉన్నాడు. కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, కేసీఆర్కు సుట్టపాయన అని కూడా చెప్తా ఉన్నారు. ఈ ప్రభాకర్ రావు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో మెల్లగా ఎస్కేప్ అయిపోయిండు. ఎస్కేప్ అయి వితౌట్ ఇన్ఫర్మేషన్, వితౌట్ ఇంటిమేషన్ ఆయన రాజీనామా చేసినటువంటి సంగతి కూడా ఎవరికి తెలియదు. మెల్లగా రాజ్భవన్కి పంపించేసిండు, గవర్నర్ గవర్నర్ ఆఫీస్కు పోయిండు, రాజీనామా పత్రాన్ని అక్కడ ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఈ స్టేట్మెంట్ని, ఈ రాజీనామా పత్రాన్ని మీరు సెక్రటేరియట్కి పంపించండి, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళండి అంటూ కూడా ప్రభాకర్ రావు అసలు వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్ ఒక్క మాట కూడా చెప్పకుండా రిటైర్మెంట్ తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ నుండి మెల్లగా డైరెక్ట్ దుబాయ్ చెక్కేసిండు, దుబాయ్ టు అమెరికాలో ఉన్నాడు ఇప్పుడు. ఇదంతా చీకటి కోణాలు జరిగినాయి దీంట్లో మొత్తం కూడా. ఈయన దుబాయ్కి పోవడం, అమెరికా పోవడానికి గల కారణం కూడా కేసీఆర్ హస్తం ఉన్నది, కేసీఆర్ పాత్ర ఉన్నది. ఎందుకంటే దాదాపు కొన్ని సంవత్సరాలుగా కేటీఆర్ అనే వ్యక్తి కానివ్వండి, లేకపోతే కవిత దుబాయ్లో ఉంది, కేసీ ఇటు కేటీఆర్ ఏమో అమెరికాలో ఉన్నాడు. కాబట్టి వీళ్ళిద్దరికీ దుబాయ్ అమెరికా తెలుసు. కాబట్టి ఈ ఎవరైతే ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో, ఈ ప్రభాకర్ రావుకు సంబంధించిన కొంతమంది కుటుంబ సభ్యులు కూడా అమెరికాలో ఉన్నారట. మెల్లగా వీసా పాస్వర్డ్ అవన్నీ క్రియేట్ చేసి అటు పంపించాలి, అట్టుకున్నట్టు పంపించేటటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకు? వీళ్ళకి సంబంధించిన బండారం బయటపడుతుంది, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారం బయటపడుతుంది, ఖచ్చితంగా తీహార్ జైలుకు పోవాల్సినటువంటి అవసరం వస్తుంది, ఖచ్చితంగా తీహార్ జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి అవసరం కేసీఆర్కి వస్తుంది. కాబట్టి సో సడన్ గా ఇక్కడ నుండి పంపించేటటువంటి ప్రయత్నం చేసిండు. రాత్రికి రాత్రి ప్రభాకర్ రావు జస్ట్ రాజీనామా చేసిండు. ఓవైపు రేవంత్ రెడ్డి ప్రభాకర్ రావును పిలిపించి మాట్లాడే ప్రయత్నం చేసిండట. అసలు ఏం జరిగింది ఫోన్ ట్యాపింగ్లో, అసలు జరిగినటువంటి కార్యక్రమం ఏంది, ఎందుకు ఇదంతా వ్యవహారం అంతా కూడా జరిగింది, ఎందుకు మీరు సడన్ గా రాజీనామా చేసిరు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అంటే రేవంత్ రెడ్డిని కలిసి సెల్యూట్ కొట్టి రిటర్న్ వెళ్ళిపోయి డైరెక్ట్ దుబాయ్ చెక్కేసిండు. ఎందుకు పోయింది ఇప్పటిదాకా అర్థం కాలే ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామం ఏంటనేది అది మీకు చెప్తా, అది చాలా క్లియర్గా మీరు అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత కీలకమైనటువంటి అంశంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి ఆయన చేసినటువంటి విధ్వంసాన్ని తెలంగాణ సమాజానికి అర్థం కావాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ ప్రభాకర్ రావు, ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఫస్ట్ ఈయన ఎవరు? ఐజీ. ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఐజీ కేసీఆర్ దగ్గర ఉంటాడు, కేసీఆర్ దగ్గర ఉంటాడు. ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఎక్కడ ఉంటాడు? కేసీఆర్కు సంబంధించి ఎర్రవల్లి ఎర్రవల్లి ఫామ్ హౌస్, ఫామ్ హౌస్లో ఉంటాడట సారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్కి అత్యంత సన్నిహితమైన వ్యక్తి కదా. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కాకపోతే ఏడుంటాడు మరి? ఎర్రబల్లి ఫామ్ హౌస్. లేదా ఈ ఎవరు ఉంటారు ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి ఈ చీఫ్ ఎక్కడ? కేసీఆర్కి సంబంధించి ప్రగతి భవన్, ప్రగతి భవన్లో ఉంటాడు. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కేసీఆర్ దగ్గరనే ఉంటాడు కాబట్టి ఎట్ the rate ఇటు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లేదా ప్రగతి భవన్లో ఎవరు ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కేసీఆర్ దగ్గర ఉంటాడు. ఈ మధ్యలో ఎవరు? మొత్తం కేసీఆర్ చేపించింది. ఇక్కడ ఏ వన్ ఎవరు? కేసీఆర్ ఏ వన్, ఎందుకంటే చేపించింది సారే కాబట్టి. ఏ టూ ఎవరు ఇక్కడ? ప్రభాకర్ రావు. తర్వాత ఏ త్రీ అనేటటువంటి వ్యక్తి ఎవరు? అది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఏ త్రీ ప్రభాకర్ రావు కింద ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించింది ఎవరు? రాధాకిషన్ రావు. రాధాకిషన్ రావు రాధాకిషన్ రావు ఈ రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి ఈయన టాస్క్ ఫోర్స్లో డీసీపీగా పనిచేస్తున్నాడు. టాస్క్ ఫోర్స్లో ఈ డీసీపీ పోస్ట్ ఈయనకి రావడానికి కారణం కూడా ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి. ఎందుకంటే ఈ ప్రభాకర్ రావుకు ఈ డీసీపీ రాధాకిషన్ రావు సుట్టపాయన అవుతాడట. మావాడే సార్ నేను చెప్పినట్టే వింటాడు, మనం ఏం చెప్తే గదే సార్, మేము మనం ఏమన్నా చెప్పుడు తోటి దాన్ని లట్టుకున్న పని చేస్తాడు, తక్కువ పని చేస్తాడు, మనం ఏమన్నా చెప్పొచ్చు అని చెప్పి ఈ ప్రభాకర్ రావు అనే వ్యక్తి కేసీఆర్ చెప్పగానే కేసీఆర్ ఈయన డీసీపీ కాదు ఫస్ట్, ఈయన వేరే పోస్టింగ్లో ఉంటుండే, సివిల్ పోస్టింగ్లో ఉంటుండే, ఈయనను తీసుకొచ్చి టాస్క్ ఫోర్స్ డీసీపీగా అపాయింట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. ఆయనకు ఏం చేసిరు సార్, సడన్గా డీసీపీ అయిపోయారు ఏంటంటే నేను మంచి పనులు చేసిన, మంచిగా సుధపూస పనులు చేసిన కాబట్టి నాకు డీసీపీగా ప్రమోషన్ వచ్చిందని చెప్పి ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ రాధాకిషన్ రావు చెప్పుకునే ప్రయత్నం చేసిందట. ఏ రాధాకిషన్ రావు వ్యవహారం ఇట్లుంటే రాధాకిషన్ రావు కింద ప్రణీత్ రావు అని ఉంటాడండి. ప్రణీత్ రావు, ఈ ప్రణీత్ రావు తోట జరిగినటువంటి కథ అంతా. ఈ ప్రణీత్ రావు ఈ ప్రణీత్ రావు అనేటోడు ఏం చేస్తాడు? ఈ ప్రణీత్ రావు ఈయనే డిఎస్పీగా పనిచేస్తున్నాడు. ఎండ్లో ఎస్ఐబికి సంబంధించిన ఆఫీస్లో ఈయన డిఎస్పీగా పనిచేస్తున్నాడు. స్టేట్ ఇన్వెస్టిగేషన్, ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ ఇది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్లో డిఎస్పీగా ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమం ఏందనేది కూడా చెప్తా. ఇదే ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి పన్నెండు వందల ఫోన్లు ట్యాపింగ్ చేపించిండు. పన్నెండు వందల ఫోన్లు, దీంట్లో మహిళలకు సంబంధించినటువంటి ఫోన్లు నాలుగు వందల డెబ్బై రెండు ఫోన్లు మహిళలకు సంబంధించి ట్యాప్ చేపించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎవడు? ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి. ఈయన డిఎస్పీగా పనిచేస్తున్నాడు. ఈ పన్నెండు వందల ఫోన్లతో పాటు దాదాపు వీళ్ళు చేసినటువంటి ఇంకో కథ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నా తాను ఇంకో లెక్క కూడా ఉన్నది, ఎందుకంటే రాసి పెట్టుకున్నా. దాదాపు వీళ్ళు చేసినటువంటి కథ ఎనిమిది ఫోన్లు. ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తికి ఫోన్ ట్యాపింగ్ చేయడానికి సుమారు ఎనిమిది ఫోన్లట. ఎనిమిది ఫోన్లు పెట్టుకున్నాడు సారు, పర్సనల్ ఫోన్ అయినా ల్యాండ్ ఫోన్లు. ఫోన్ ట్యాపింగ్ కోసం ఏం చేస్తారు వీళ్ళు? ల్యాండ్ ఫోన్ అయితే ట్యాప్ చేయలేరు కదా, ల్యాండ్ ఫోన్ అయితే ఎవరు రికార్డ్ పెట్టుకోలేడు, ఏం చేయలేడు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కోసం ఎనిమిది ల్యాండ్ ఫోన్లను పెట్టుకున్నారు. అక్కడ ఈ సంబంధించినటువంటి ప్రణీత్ రావుకు సంబంధించిన టీము దాదాపు నలభై రెండు మంది ఉంటారట ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన టీము. ఈ ప్రణీత్ రావు నెంబర్ పంపాలా, ఆడ నలభై రెండు మంది ఫోన్ ట్యాపింగ్ చేయాలా, మెల్లగిటి పంపాలా, ఇదో పెద్ద దందా.
పన్నెండు దాదాపు పన్నెండు వందల ఫోన్లలో నాలుగు వందల డెబ్బై రెండు మహిళల ఫోన్లు ట్యాప్ చేస్తే దీంట్లో ఎనిమిది ఫోన్లు ల్యాండ్ ఫోన్లు. ఇంకోటి హార్డ్ డిస్క్లు, దాదాపు ఇలా హార్డ్ డిస్క్లు యాభై రెండు హార్డ్ డిస్క్లు అండి, యాభై రెండు కొత్త హార్డ్ డిస్క్లు, యాభై రెండు కదా, యా ఎస్ యాభై రెండు కొత్త హార్డ్ డిస్కులు తీసుకొచ్చి దీంట్లో పదిహేడు సిస్టమ్స్లో ఆయన చెప్పినటువంటి స్టేట్మెంటే, ఈ పెద్ద మనిషి ప్రణీత్ రావు చెప్పినటువంటి స్టేట్మెంటే చెప్తున్నాను, నేనేం కొత్తగా చెప్పట్లే. ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలము, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆయన రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి కథనాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. దీంట్లో ఏం అల్లట్లేదు నేను. దీంట్లో యాభై రెండు హార్డ్ డిస్కులు, ఏది ప్రణీత్ రావుకి సంబంధించి హార్డ్ డిస్కులు యాభై రెండు, దీంట్లో దాదాపు పదిహేడు సిస్టమ్స్. ఈ పదిహేడు సిస్టమ్స్ మొత్తం కూడా ఏడవెచ్చిర్రు వీళ్ళు వీళ్ళు చేసినటువంటి దందా ఏంది? ఎస్ఐబికి సంబంధించినటువంటి ఆఫీస్లోనే, ఎస్ఐబి ఆఫీస్లో నుండి నడిచినటువంటి వ్యవహారం ఇదంతా కూడా. ఏది యాభై హార్డ్ డిస్కులు, పదిహేడు సిస్టమ్స్ ఎస్ఐబికి సంబంధించి, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్కి సంబంధించినటువంటి ఆఫీస్లో ఒక వార్ రూమ్ ఏర్పాటు చేసి ఆ వార్ రూమ్లో ఈ నలభై రెండు మంది టీంను పెట్టి ఈ నలభై రెండు మంది టీంకి స్పెషల్ శాలరీస్, మళ్ళా ఒక్కొక్కరికి శాలరీ దాదాపు ఇగో ముప్పై రెండు వేల నుండి స్టార్ట్ అట, ముప్పై రెండు వేల నుండి లక్ష రూపాయల దాకా ఉంటుంది అట జీతం వీళ్ళకి ఫోన్ ట్యాపింగ్ చేసేటోళ్ళకు. నిజమైనటువంటి పోలీస్ అధికారులకేమో అంత జీతాలు ఉండవు. అసలు ఫోన్ ట్యాపింగ్ చేసి దొంగతనం చేసేటటువంటి కొంతమంది, కేసీఆర్ ఊడిగం చేసేటటువంటి కొంతమందికి ఏమో నలభై రెండు మందికి ముప్పై రెండు వేల జీతం కంటే పైన, అంటే ఒక్కొక్కరికి యాభై వేల జీతం ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి బ్యాచ్కు. అంటే నలభై రెండు మందికి యాభై వేల జీతం అంటే మన ప్రజల సొమ్ముని ఎట్లా దోచుకున్నారో చూడండి. వాళ్ళు ఏమైనా ప్రజల కోసం పనిచేసిరా? నలభై రెండు మంది తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టడానికి పనిచేసారు కదా, మనం మాట్లాడుకునేటటువంటి పర్సనల్ డేటాను స్వీకరించేటటువంటి ప్రయత్నం చేశారు కదా నలభై రెండు మంది. వాళ్ళు ఏం చేసిరని చెప్పి నలభై రెండు మందికి స్పెషల్ శాలరీస్. ఈ ఎస్ఐబికి సంబంధించినటువంటి ఈ స్పెషల్ ఆఫీస్లో ఒక మూలకు ఒక వార్ రూమ్ పెట్టి దాంట్లో పదిహేడు సిస్టమ్స్, పదిహేడు సిస్టమ్స్తో పాటు యాభై హార్డ్ డిస్కులు, తర్వాత చిప్పులు, పెన్ డ్రైవ్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వాళ్ళకి ఇవ్వడము. ఈ నలభై రెండు మంది మెల్లగా ఏం చేస్తారు, ఈ ప్రణీత్రావు ఫోన్ ట్యాపింగ్ చేయించుడుతోటి ప్రణీత్రావు తర్వాత ఇంకోడు ఉంటాడు, ఆయన పేరు ఏం పేరు, భుజంగరావు. భుజంగరావు ఈ భుజంగరావు అనేటటువంటి వ్యక్తి ఈయన సిఐగా పనిచేస్తూ ఉన్నాడు అనుకుంటా. ఈ భుజంగరావు అనేటటువంటి వ్యక్తికి ప్రణీత్రావు ఆదేశాలు ఇస్తాడు. ఏమని, ఇగో ఇన్ని ఫోన్ నెంబర్లు ఉన్నాయన్న, నా దగ్గర ఒక పది ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఈ పది ఫోన్ నెంబర్లు నీ టీంకి ఇవ్వాల. అంటే ప్రణీత్రావు కింద ఈ టీం ఉంటుంది నలభై రెండు మంది. అంటే ఈ నలభై రెండు మందికి హెడ్ ఎవడు మళ్ళా ఈ భుజంగరావు అనేటటువంటి వ్యక్తి. ఈ భుజంగరావు ఏం చేస్తాడు, ఈ నలభై రెండు మంది టీం తోటి భుజంగరావు అనేటటువంటి వ్యక్తి పని చేపిస్తాడు. ఆ ఫోన్ నెంబర్లు అన్నీ కూడా భుజంగరావు లిస్ట్ అవుట్ ఇచ్చి ఈ లిస్ట్ అవుట్ నలభై రెండు మందికి ఇస్తే నలభై రెండు మంది ఫోన్ ట్యాపింగ్ చేయాలా, వాళ్ళ ఆడియోలు వినాలా, ఆడియోలు రికార్డ్ చేయాలా, తర్వాత వాట్సాప్ చాటింగ్లు, లేకపోతే ఆ ఫోన్కి సంబంధించినటువంటి పర్సనల్ మెసేజ్లు ఇవన్నీ కూడా స్వీకరించి మెల్లగా ఆయన ఎవడు పంపుతాడు వల్ల ఈ భుజంగరావు అనేటటువంటి వ్యక్తి ఈయన చేసే వ్యవహారం ఏంది, మెల్లగా తిరుపతి అన్న అనేటటువంటి వ్యక్తికి పంపిస్తాడు.
ఈ తిరుపతి అన్న అనేటటువంటి వ్యక్తికి ఈ భుజంగరావు పంపించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఈ తిరుపతి అన్న ఏం చేస్తాడు, ఈయనకు సపరేట్ టీం మళ్ళా. ఎందుకంటే వీళ్ళు ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సర్వర్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు, phone tapping సర్వర్. ఆ సర్వర్ అన్నీ కూడా ఏడా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లుందా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇల్లు ఇంటి వెనకాల దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో పెద్ద ఫ్లాట్లో ఒక కమర్షియల్ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో పెట్టి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ బ్రదర్ది, వాళ్ళ భార్యది, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులది ఫోన్ ట్యాపింగ్ చేయించేటటువంటి ప్రయత్నం చేసిరు. రేవంత్ రెడ్డి అడుగు అడుగు మొత్తం కూడా వినేటటువంటి ప్రయత్నం చేసిండు. రేవంత్ రెడ్డి వాళ్ళ సతీమణితో మాట్లాడేటటువంటి ఫోన్లు కూడా వీళ్ళు విన్నారు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, సరే రేవంత్ రెడ్డికి ఇంట్లో గొడవలు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళ భార్యతోటో లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులతోటో ఏదో పర్సనల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాడు. సిగ్గు లేకుండా ఎట్లుంటారండి వీళ్ళంతా? ఏమన్నా ఉండాలి కదా, మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఎట్లా వింటారు? ఏమన్నా బుద్ధి అని ఉండాలి కదా. అన్నం తింటున్నామా గడ్డి తింటున్నామా అనేది తెలవాలి కదా. ఏం తెలియకుండా ఇంత నీచానికి పాల్పడ్డారు వీళ్ళంతా. ఎంత నీచానికంటే నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది మాట్లాడుతుంటే. ఇంత క్రూరమైనటువంటి మృగాలు వీళ్ళంతా, ఇంత దుర్మార్గులు వీళ్ళంతా, ఇంత పెద్ద వ్యవహారం నడిపిస్తారా? మహిళల జీవితాలతో ఆడుకుంటారా? పోలీస్ స్టేషన్ పోయేటటువంటి మహిళలు పాపం ఎఫ్ఐఆర్ ఇచ్చి బయటికి వెళ్ళిపోతారండి, కంప్లైంట్ ఇచ్చి బయటికి వెళ్తారు. పోలీస్ స్టేషన్కు పోయేటటువంటి మహిళల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని లైంగికంగా వేధించినటువంటి ఏం చెప్పాలి నాకు నిజంగా ఏం మాట్లాడాలో కూడా అర్థమైంది. అంత నీచమైనటువంటి మృగాలు వీళ్ళంతా, అంత నీచమైనటువంటి జంతువుల కంటే అద్మాన వీళ్ళంతా, ఇంత దారుణమైనటువంటి వ్యక్తులా. ఈ తిరుపతి అన్న ఏం చేస్తాడు మళ్ళా, ఈయన సపరేట్ టీము, ఈయనకి దాదాపు ఈ తిరుపతి అన్న టీంకి ఇరవై మంది పనిచేస్తారు. ఇరవై మంది టీంకి తిరుపతి అన్న ఒక్క రోజుకి మూడు వందల మంది ఫోన్ ట్యాపింగ్ చేస్తాడు. అంటే అదే బ్యాచ్, సపరేట్ బ్యాచ్, కొత్త కొత్తలోనే ఏం ట్యాప్ చేయడు. ఎవరు ఫోన్లో అయితే ట్యాప్ చేయడానికి వీళ్ళ దగ్గర లిస్ట్ అవుట్ ఉంటుందో అదే లిస్ట్ అవుట్ ప్రతిరోజు మూడు వందల మందిని టార్గెట్ చేసి ఈ మూడు వందల ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఈ మూడు వందల మంది ఫోన్ ట్యాపింగ్ చేసి దీంట్లో ఇంపార్టెంట్ కాల్స్ మాత్రమే ఇంపార్టెంట్ కాల్స్ మాత్రమే తిరుపతి అన్న అనేటటువంటి వ్యక్తి తన టీంతో రికార్డింగ్ చేపించి ఆ రికార్డింగ్ని కాస్త తను ఎవరికి మళ్ళీ ఎవరికి పంపిస్తాడు, ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి డైరెక్ట్ ఈయనకు ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తితోటి ఈయనకు డైరెక్ట్ డీలింగ్ ఉంటుంది. ఈ ప్రభాకర్ రావుకు పంపించేటటువంటి ప్రయత్నం చేస్తాడు తిరుపతి అన్న. ఈ తిరుపతి అన్న ప్రభాకర్ రావు పంపిస్తే ప్రభాకర్ రావు ఇంపార్టెన్స్ కాల్ కదా, ఈ తిరుపతి అన్నది రోజుకు మూడు వందల కాల్స్, ఈయన మొత్తం ఏది ట్యాపింగ్ చేయాలా, రికార్డింగ్లు పెట్టాలా, ప్రభాకర్ రావు పంపాలా, డైరెక్ట్ కనెక్షన్ అన్నట్టు. ఇప్పుడు ఈయనేమో మొత్తం సిస్టమేటిక్గా ఉంటుంది, ఈ తిరుపతి అన్నది మాత్రం డైరెక్ట్ కనెక్షన్. ఈ తిరుపతి అన్న ఏసీపీగా పనిచేస్తున్నాడు, ఈయన డైరెక్ట్ కనెక్షన్ టక్కునట్టు పోతుంది అన్నట్టు పెద్ద దందా. ఈ మూడు వందల మంది ఫోన్ ట్యాపింగ్ ప్రభాకర్ రావు పంపిస్తే ప్రభాకర్ రావు ఇంపార్టెన్స్ కాల్స్ మాత్రమే కేసీఆర్ వినిపిస్తాడు. ఇక మెల్లగా కేసీఆర్ సారు పల్లి బఠాన్లు, బీర్లు, బిర్యానీలు తినుకుంటా మెల్లగా లోపల కూర్చొని ఇవన్నీ వినుకుంటా ఉంటాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎంత ఘోరం అంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది మాట్లాడుతుంటే. మహిళల ఫోన్లు ట్యాప్ చేయడం ఏందండి, పోలీస్ స్టేషన్కి వస్తున్నటువంటి మహిళల ఫోన్లు ట్యాప్ చేయడం ఏంది? అంతే ఇంకా చాలా కోణాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఆమెకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ తిరుపతన చేసేటటువంటి వ్యవహారం ఇది. ఈ తిరుపతనకు దాదాపు ఈయనకు టీము ఇరవై మంది ఉంటారు, ఇంపార్టెంట్ కాల్స్ మాత్రమే చేస్తాడు ఈయన. తర్వాత వేణుగోపాలరావు అని ఉంటాడు.
వేణుగోపాల్. ఈ వేణుగోపాలరావు అనేటటువంటి వ్యక్తి ఏ వీళ్ళ బ్యాచ్, ఈయన అన్ని చూసుకుంటాడు. ఇక ఏది ఇరవై మంది టీంని, ఈ నలభై రెండు మంది టీంని, లేకపోతే ప్రణీత్ రావు, ఈ ప్రభాకర్ రావు, వీళ్ళ దగ్గర డేటా సేకరించుకుంటా ఉంటాడు. సేకరించి వాళ్ళకిచ్చుడు వీళ్ళకిచ్చుడు ఆ ఉపాయం కడతాడు. తర్వాత దీంట్లో కీలకమైనటువంటి వ్యక్తి ఇంకోటి ఉంటాడు, ఆయన పేరు శ్రవణ్ రావు. ఈ శ్రవణ్ రావు అనేట ఆయనే ఈయన ఒక న్యూస్ ఛానల్కి సంబంధించినటువంటి ఓనరు శ్రవణ్ రావు, శ్రవణ్ కుమార్ అనుకుంటా, శ్రవణ్ కుమారో శ్రవణ్ రావు. ఈయన కూడా వెలుమాయనే, ఈయన కూడా కేసీఆర్కి సన్నిహితుడే. ఈ ఏదైతే న్యూస్ ఆఫీస్ ఉందో, సరే దాని పేరొద్దు మనకు, కానీ ఒక న్యూస్ ఛానల్ ఉంది పెద్ద మనిషికి. ఈ న్యూస్ ఛానల్లో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఏది ఆ సంబంధించినటువంటి ఏదైతే ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి సర్వర్లు అక్కడ పెట్టి ఆ ఆఫీస్ నుండి దాదాపు తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న తర్వాత రఘునందన్ రావు, రఘునందన్ రావు, ఈటెల రాజేందరు, తర్వాత రేవంత్ రెడ్డి, తర్వాత రేవంత్ రెడ్డి తర్వాత పొలిటీషియన్స్కే, ఎందుకంటే ఇది న్యూస్ కదా, దీంట్లో ఓన్లీ పొలిటీషియన్స్కి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్లే జరుగుతాయి. రఘునందన్ రావు, రేవంత్ రెడ్డి, తర్వాత ఎవరు ఇంకా కీలకమైన వ్యక్తులు బండి సంజయ్, బండి సంజయ్ తర్వాత కిషన్ రెడ్డి, కిషన్ రెడ్డి తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, తర్వాత రఘు జర్నలిస్టు తొలివెలుగు రఘు, రఘు తర్వాత రవి ప్రకాష్, రవి ప్రకాష్ తర్వాత ఇట్లా. అంటే ఓన్లీ జర్నలిస్టులు పొలిటీషియన్ మాత్రమే ఈ శ్రవణ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి టార్గెట్ చేస్తాడు. పేరు చెప్తా, I news owner, I news owner ఈ శ్రవణ్ రావు, ఈ శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి ఐ న్యూస్లో కూడా ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ పెట్టి ఓ దందాన్ని లేపేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా ఒక చర్చ వినబడుతుంది. ఇవన్నీ కూడా రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లోనే ఉంది. వాళ్ళు చెప్పినటువంటి అంశమే, మాతో కేసీఆరే చెప్పించండి, మేము ఆడియోలన్నీ కూడా క్లియర్గా కేసీఆర్కే వినిపించినాం అనేటటువంటి అంశాన్ని వాళ్ళు చెప్పిన మాట, ఎవడో చెప్పినటువంటి ముచ్చట కాదు ఇదంతా. ఎందుకంటే చాలా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిన బోర్డు నిండిపోయింది. అసలు ఈ బోర్డు సరిపోతున్నాయి, నాలుగైదు బోర్డులు కావాలి, నాలుగైదు కెమెరాలు పెడితే మొత్తం రాసుకుంటూ పోవచ్చు మనం. అంత పెద్ద వ్యవహారం ఇదంతా, అంత పెద్ద దందా. ఇక అసలు కథ చెప్తే ఇదంతా ఒక పకడ్బందీ వ్యవహారం కదా. ఇక కేసీఆర్ చేసినటువంటి కథ సరే, ఇదంతా ఒక ఒక వ్యవహారం అయితే ఇంకో కథ ఏంది, ఉప ఎన్నికలలో కేసీఆర్ అనే వ్యక్తి గెలవడానికి ఆయన చేసిన వ్యవహారం ఏంది, పోలీసులకు సంబంధించినటువంటి వాహనాలు, పోలీస్ వెహికల్స్ ఉంటాయి కదా, ఈ పోలీస్ వెహికల్స్లో ఎస్ఐబికి సంబంధించిన వెహికల్ కానివ్వండి, లేకపోతే టాస్క్ ఫోర్స్కి సంబంధించినటువంటి వెహికల్ కానివ్వండి, ఎస్ఓటీకి సంబంధించినటువంటి పోలీసుల వెహికల్స్ కానివ్వండి, లేకపోతే సైబర్ క్రైమ్కి సంబంధించిన వెహికల్ కానివ్వండి, లేకపోతే సివిల్కి సంబంధించిన పోలీసుల వెహికల్స్ కానివ్వండి, లేకపోతే సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి పోలీసుల వెహికల్స్ కానివ్వండి, ఈ వెహికల్స్లలో కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఈయన చేసినటువంటి దందా ఏంది ఎరికేనా? ఈయన చేసిన కథ ఉప ఎన్నికలలో దుబ్బాక ఉప ఎన్నికలు ఉన్నాయి, మునుగోడు ఉప ఎన్నికలు ఉన్నాయి. ఆడ ఏం చేసిండు sir, phone tapping through Phone tapping through for example మనం మాట్లాడదాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, ఈడ దుబ్బాక కానీ వేరే కానీ ఒక కాన్స్టిట్యున్సీ తీసుకుంటే సరే మునుగోడే తీసుకుందాం. మునుగోడు ఉప ఎన్నికలలో జరిగింది ఏంది? భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, తర్వాత బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఫామ్లో ఉంది, అంటే విన్లో ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏమో, కాంగ్రెస్ పార్టీ ఏమో ప్రతిపక్షంలో ఉన్న రెండు పార్టీలు కూడా. కేసీఆర్ చేసిన కథ ఏంది? ఎప్పటికప్పుడు ఫోన్ ట్యాపింగ్లో మానిటరింగ్ చేస్తూనే ఉన్నాడు. ఉప ఎన్నికలలో జరిగిన కథ ఏంది? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వాడు ఏమైనా డబ్బులు పంచుదామని ఆలోచన చేస్తే వెహికల్ వస్తుంది, ఇయో పలానా హైదరాబాద్ నుండి మునుగోడు పోతా ఉంది, ఇక్కడ నుండి ఎల్బీ నగర్ దాటిందనగానే కథం. ఈ కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు సీజ్ చేయాలా, తీసుకుపోయి లోపల పెట్టాలా. తర్వాత ఇక్కడ బీజేపీకి సంబంధించినటువంటి విషయంలో డబ్బులు పంచడానికి రెడీగా ఉన్నారు, ఇక డబ్బులు వస్తూ ఉన్నాయి, ఇక పంచుతూ ఉన్నారని చెప్పి తెలుగు తెలుసుడితోటి బీజేపీకి సంబంధించినటువంటి క్యాష్ డైరెక్ట్ సీజ్ చేయాలి. అంటే బీఆర్ఎస్ వాడు విచ్చలవిడిగా పైసలు పంచినప్పుడేమో పోలీసు వాళ్ళకి అర్థం కాదు, పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రాదు. కానీ భారతీయ జనతా పార్టీ వాడు లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు డబ్బులు పంచితే వీళ్ళకి లట్టుకుని అర్థమైపోతుంది. అదేందో అర్థం కాదు నిజంగా. అంటే ఏం జరిగింది ఇక్కడ? కాంగ్రెస్ బీజేపీ వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లను ట్యాపింగ్ చేసి వాళ్ళు ఎక్కడి నుండి ఎక్కడ పోతే కదలికలు తెలుసుకున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంత ఒకటే కదా, పోలీసులు కథ అంత ఒకటే కదా, వాళ్ళని విడిచిపెట్టిరు. ఇదో పెద్ద దందా. ఇంకోటి ఏంది, దాదాపు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోలీసులకు సంబంధించిన వాహనాలలో రెండు వందల కోట్ల రూపాయలు, మూడు వందల కోట్ల రూపాయలు, నాలుగు వందల కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలు ఇట్లా ఇట్లా తరలించేటటువంటి ప్రయత్నం చేసిరట పోలీసులకు సంబంధించిన వాహనాలలో. వెనక డిక్కీలా ఏం ఆపుతారు పోలీసులను? పాపం ప్రోటోకాల్ అనుకుంటాం, పోలీసులు పోతా ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు మననే తొక్కుతారేమో కొడతారేమో అనే భయపడి మనం ఏదో చేస్తూ ఉంటాం, వాళ్ళు అట్లా పోయారు. కొన్ని అంబులెన్స్లలో కూడా ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే భుజంగరావు చెప్తున్నాడు, భుజంగరావు కాదు రాధాకిషన్ రావు చెప్తున్నాడు, పోలీస్ వాహనాలలో డబ్బులు తరలించిర్రు, పోలీస్ వాహనాలతో సహా వీళ్ళు ఇంకా ఇంకో ఉపాయం కట్టిరు. ఏం ఉపాయం కట్టిరు వీళ్ళు? ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి కదా, ప్రైవేట్ వెహికల్ అంటే మీకు ఎట్లా చెప్పాలా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ట్రాలీ ఉంటుంది, ఒక ట్రాలీ వెనకాల డబ్బా ఉంటుంది కదా, ఈ ట్రాలీ నడిపే ట్రాలీ, ఆ ట్రక్కులో టాటా ఏస్ ఆ ట్రాలీ పేరు కొన్ని ఉంటాయి. ఆ ట్రాలీలో వెనక భాగంలో మొత్తం డబ్బులు, వెనక భాగంలో మొత్తం డబ్బులు, దానిపైన కవర్ కప్పుతారు. కవర్ కప్పి దీంట్లో మొత్తం డబ్బులే, ఒక రెండు వందల కోట్లు వేసుకో ఆడ తరలించడానికి పైసలు మంచనీకి మందు పైసలు ఇదంతా డబ్బులు ఉంటాయి. దీని ముంగట ఏమని పెడతారు? గౌట్ వెహికల్, గౌట్ వెహికల్ అని పెడతారట. ఇది ప్రైవేట్ వెహికల్, దీనికి గౌట్ వెహికల్ అని స్టిక్కర్ పెట్టి దీంట్లో పైసలు తరలిస్తారు. ఈ దందా కూడా చేసిరు వీళ్ళంతా. ఎట్లా గెలిచారు అనుకుంటున్నారు మరి? లేకపోతే వీళ్ళు ఫోన్ ట్యాపింగే. ఈసారి కూడా ఉపాయం కట్టిరు, ఫోన్ ట్యాపింగ్ చేయించే ఉపాయం కట్టిరు. కానీ తెలంగాణ ప్రజలు ఇన్లే, ఎన్ని చేసినా ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్పిర్రు. ఇప్పుడు జరుగుతున్న ఇంకో అంశం ఏంది, మొయినాబాద్ ఫామ్ హౌస్కి సంబంధించిన విషయంలో కూడా ఏది పైలట్ రోహిత్ రెడ్డికి ముందే ఎరక, పైలట్ రోహిత్ రెడ్డి లేకపోతే గువ్వల బాలరాజు, లేకపోతే ఇంకో వ్యక్తి ఇంకో వ్యక్తి వీళ్ళు హర్షవర్ధన్ రెడ్డి, లేకపోతే ఇంకో ఆయన ఉండరు పెద్ద మనిషి, వీళ్ళందరూ కూడా ఫోన్ ఏది అదేమంటారు మొయినాబాద్ ఫామ్ హౌస్లో మమ్మల్ని భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంతమంది చూస్తూ ఉన్నారు, బీజేపీ వాళ్ళు బేరసారాలు చేసిరు, వంద కోట్ల రూపాయలు రెండు వందల కోట్ల రూపాయలతో మమ్మల్ని కొంతమంది చూస్తున్నారు, డ్రామా ప్లే చేసిరు కదా. మొయినాబాద్ ఫామ్ హౌస్లో వీళ్ళు పోయినప్పుడు ఎవరు బిఎల్ సంతోష్ బీజేపీ వాళ్ళని పంపించిండు, బిఎల్ సంతోష్ ఈ దందా చేసిండని చెప్పి కేసీఆర్ ఒక దుకాణం తెరిచిండు. ఆఖరికి కేసీఆర్ ఢిల్లీ నుండి సీసీ కెమెరాలు, వాయిస్ రికార్డింగ్ అయ్యేటటువంటి కొన్ని కీలకమైనటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి అక్కడ మొయినాబాద్ ఫామ్ హౌస్లో సెటప్ చేసి పైలట్ రోహిత్ రెడ్డితో ముందే మాట్లాడుకొని మేము ఇమీడియట్లీ మీకు ఇక్కడ బేరసారాలు జరుగుతున్నాయి, పైసలు తీస్తున్నారు మూమెంట్లో నాకు ఫోన్ కొట్టమని చెప్పిండట. ఇది పైలట్ రోహిత్ రెడ్డితో అంటే కేసీఆర్ ముందే ప్రీ ప్లాన్గా తెలుసు. పైలట్ రోహిత్ రెడ్డి చెప్పిండట కేసీఆర్, సార్ మమ్మల్ని ఇట్లా మొయినాబాద్ ఫామ్ హౌస్ పిలుస్తా ఉన్నారు, మాతో మాట్లాడుతూ అంటా ఉన్నారు, మరి మేము ఏం చేయాలి, పోవాలా వద్దంటే పోర్రా నడుర్రా అని చెప్పిండట. ఎందుకు చెప్పిండు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ రెడీ ఉంది. అంటే భారతీయ జనతా పార్టీ మీన్స్ సెంట్రల్కి సంబంధించిన ఏజెన్సీస్ ఈడీ కానివ్వండి, సిబిఐ కానివ్వండి రెడీ ఉన్న పరిస్థితి. అంటే బిడ్డను కాపాడుకోవాలంటే, కవితను సేవ్ చేసుకోవాలంటే కేసీఆర్ చేయాల్సినటువంటి పని ఏంది? వేరే ఆప్షన్ లేదు. కేసీఆర్కు ఉన్నటువంటి ఏకైకమైనటువంటి పని ఎట్టి పరిస్థితులలో కవితను కాపాడాలంటే బీజేపీలో నిరికియాలి. కాబట్టి బీజేపీలు కొంతమంది చూసిర్రు, వాళ్ళని పంపించిండు, వీళ్ళని పంపించిండు, ఇదంతా బిఎల్ సంతోష్ చేసినటువంటి కథ అని చెప్పి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేత బిఎల్ సంతోష్ని ఏది భయప్రాంతాలకు గురి చేసే ప్రయత్నం చేసి బ్లాక్మెయిల్ చేసిండు కేసీఆర్. ఆ వీడియోలన్నీ చూపించిండు, గంటలు రెండు గంటల వీడియోలు. ఏది ఆ మొయినాబాద్ ఫామ్ హౌస్కి సంబంధించిన వ్యవహారంలో మా బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది చూస్తుండు, ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి కేసీఆర్ దుకాణం తెరిచిండు. అది కూడా కేవలం కవిత కోసం. బిఎల్ సంతోష్ని ఒకవేళ మీరు కవితను అరెస్ట్ చేస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేత బిఎల్ సంతోష్ని మేము ఫామ్ హౌస్ కేసులో అరెస్ట్ చేస్తాం, మీరు వదిలేస్తే మేము వదిలేస్తామని చెప్పి కేసీఆర్ బ్లాక్మెయిల్ చేసిన అనే చర్చ వినబడుతున్నది. ఇవన్నీ అంశాలపైన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన కానివ్వండి, లేకపోతే మొయినాబాద్ ఫామ్ హౌస్కి సంబంధించిన వ్యవహారం కానివ్వండి, మహిళల ఫోన్ల ట్యాపింగ్ కానివ్వండి, సినిమా హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్, లేకపోతే డైరెక్టర్ల ఫోన్ ట్యాపింగ్, ఎంత ఘోరం అంటే సినిమా హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళను లైంగికంగా వేధించి వాళ్ళని భయప్రాంతులకు గురి చేసి వాళ్ళ పర్సనల్ ఫోటోలను మార్ఫింగ్ చేసి కూడా వీళ్ళు ఒక దందాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేసిరట. ఆఖరికి డైరెక్టర్లు ఉంటారు కొంతమంది, ఆ డైరెక్టర్ల ఫోన్ ట్యాపింగ్ చేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు తప్పు చేస్తలేరు, ఇప్పుడు డైరెక్టర్లకు హీరోయిన్లు వాళ్ళ వీళ్ళు మెసేజ్లు పెడతారు, అందరిని అంటే మీరేం బాధపడొద్దు, ఎందుకంటే కొన్ని ఉంటాయి వ్యవహారాలు అంటున్నా, మెసేజ్ పెడతారు, వీళ్ళేదో ఫ్రెండ్షిప్కో ర్యాపోకో కొంచెం రొమాంటిక్గా మెసేజ్ చేస్తూ ఉంటారు. ఆ మెసేజ్లను వీళ్ళు స్క్రీన్ షాట్ లెక్క తీసుకొని ఫోన్ ట్యాపింగ్లు చేసి ఆ మెసేజ్లు మీ వైఫ్కు పంపిస్తాం, మీరు నాకు ఇంత డబ్బు కొట్టాలి, మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ వైఫ్కు పంపించి ఇగో ఇట్లా చేస్తుంది మీ భర్త అని చెప్పి మీకు చెప్తాము అని చెప్పి డైరెక్టర్లను సినిమా సంబంధించిన ఇండస్ట్రీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారట వీళ్ళు. ఆఖరికి బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుండి పోలీస్ వాహనాలలోనే డబ్బులు తీసుకొస్తారట వీళ్ళంతా. ఈ నడుస్తున్నటువంటి చర్చ, బయట నడుస్తున్నటువంటి కీలకమైన కోణాలు వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, వేణుగోపాలరావు వాళ్ళు ఒప్పుకుంటున్నటువంటి అంశమే. ఇక ప్రభాకర్ రావు ఒక్కటి చెప్పాలి, ప్రభాకర్ రావు ఒక్కటి చెప్తే చాప్టర్ క్లోజ్ అవుతుంది. ఇవన్నీ అంశాలపైన ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు పెద్దలు ఓవైపు మోదీ, అట్లనే అమిత్ షా, జేపీ నడ్డా, తరుణ్ చుగ్ వీళ్ళందరూ కూడా ఇదే అంశం పైన గుస్సాయితున్నటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా చెప్తున్నారు, మొయినాబాద్ ఫామ్ హౌస్ లో ఫామ్ హౌస్ కి సంబంధించిన కేసులో బీజేపీని బద్నాం చేసిండు కేసీఆర్, మా ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేసీఆర్, మేము ఓడిపోవడానికి కారణం కూడా కేసీఆరే, భారతీయ జనతా పార్టీని డిగ్రేడ్ చేయడానికి బీజేపీ గెలుపుని తట్టుకోలేక కేసీఆర్ ఆడినటువంటి డ్రామా అంటూ కూడా పూర్తి స్థాయిలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ పాత్ర ఉన్నది, బిడ్డ కోసం కేసీఆర్ కవర్ చేసే ప్రయత్నం చేసిండు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ కు కీలకమైన కోణం ఉందంటూ కూడా ఓవైపు భారతీయ జనతా పార్టీ నేతలు సిబిఐకి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం హ్యాండ్ ఓవర్ చేయాలనేటటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మొన్న రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, ఇప్పుడు కేటీఆర్ వాళ్ళు వీళ్ళు అంటా ఉన్నారు కదా, మేము కాళేశ్వరం సిబిఐకి రెడీ, లేకపోతే మేము దందాలు చేసినాం సిబిఐకి రెడీ, పెట్టుకొని ఎంక్వైరీలు చేసుకొని ఎంక్వైరీలు అంటా ఉన్నారు కదా, మరి ఫోన్ ట్యాపింగ్ సిబిఐకి ఎందుకు ఇస్తలేరు, సిబిఐకి ఎందుకు కోరతలేరు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఓ వైపు ఇన్వెస్టిగేషన్ చేయడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారాలలో ఆల్రెడీ ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ అప్రూవర్గా మారిరు. కేసీఆర్ చెప్తున్నవే చేసినామంటూ కూడా క్లియర్గా వాళ్ళు ఒప్పుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి కేసీఆర్ పైన ఖచ్చితంగా సిబిఐ అధికారులు విచారణ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. తెలంగాణ రాష్ట్రానికి సిబిఐ అధికారులు వచ్చి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కు తీసుకొని వాళ్ళందరినీ విచారణ చేసిన తర్వాత కేసీఆర్ను కూడా అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఎందుకంటే మీరు చూడండి, కేసీఆర్ అరెస్ట్ మామూలుగా ఉండదు, మనం ఊహించడానికంటే ఎక్కువ ఉంటుంది. విత్ ఆధారాలు, పకడ్బందీ ఆధారాలతో కేసీఆర్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఉత్తుత్తగానే తీసుకోపోతే కవిత ఏమంటున్నది, నేను కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తా, నేనేం దందా చేయలే అని చెప్పి కవితక్క కోర్టులో ఆమె ఆమె క్లీన్ షీట్ పొలిటీషియన్ లెక్క వాదించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి కేసీఆర్ కూడా అట్లా చేస్తాడేమో, సానుభూతి డ్రామా క్రియేట్ చేస్తాడేమో, లేకపోతే ఏజెన్సీస్ని తప్పుదో పట్టిస్తాడనేటటువంటి ఆలోచనతోటి పకడ్బందీ ప్రీ ప్లాన్ ఖచ్చితంగా ఆధారాలతోటి కేసీఆర్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ ఏ వన్ పాత్ర పోషించింది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. కేసీఆర్ కుటుంబంలో అనేకమైనటువంటి వ్యక్తులు, ఓవైపు హరీష్ రావు హస్తం ఉందనే చర్చ వినబడుతున్నది. హరీష్ రావు ఫోన్ కూడా వీళ్ళు ట్యాపింగ్ చేసిరు అనేటటువంటి కోణం వినబడుతున్నది. హరీష్ రావు వాళ్ళ సతీమణి ఫోన్ కూడా ట్యాప్ చేసిరట. ఆఖరికి కేటీఆర్ కూడా వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ చేయించింది అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఎందుకు కేటీఆరే చెప్పిండు, ఇద్దరు ముగ్గురు లుచ్చాగాల ఫోన్లు ట్యాప్ చేసినాం తప్పేముంది అంటున్నాడు. మొన్న చేసిండు కావచ్చు, తప్పేముంది అంటుండు, మళ్ళీ పోలీసు వాళ్ళు చేసిరేమో అని అంటాడు. అంటే ఆయన ఆయన డిఫైన్ చేసుకోలేక ఏం మాట్లాడుతున్నా ఆయనకి అర్థమైతలేదు. ఇవన్నీ కోణాలు తెరపైకి వస్తున్నాయి. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అన్ని కోణాలు బయట పెట్టడానికి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులే దీంట్లో కీలకంగా ఉన్నప్పుడు మళ్ళీ పోలీసులే విచారణ చేస్తే ఏమైనా అటు ఇటుగా మారేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కూడా దీనికి యాక్సెప్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. Central bureau of investigation C B I అధికారులు రంగంలోకి దిగడానికి రెడీగా ఉన్న పరిస్థితి. కేసీఆర్తో పాటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ప్రభాకర్ రావుతో సహా అందరినీ కూడా విచారణ చేయడానికి సిబిఐ రంగంలోకి దిగుతుంది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. సిబిఐకి phone tapping case hand over చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేటటువంటి కోణాలు వినబడుతున్న పరిస్థితి. ఖచ్చితంగా కేసీఆర్కు ఊసలు కదిలేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఖచ్చితంగా ఒకవేళ ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ ఏమనగా తెలితే బిడ్డ ఎక్కడైతే తీహార్ జైల్లో ఉందో కేసీఆర్ కూడా తీహార్ జైల్లో ఊసలు లెక్కబెట్టాల్సినటువంటి పరిస్థితి రావచ్చు అనే కోణాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి కేసీఆర్కి అయితే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. త్వరలో తెలంగాణకు వచ్చి కేసీఆర్ను ఖచ్చితంగా నందినగర్లో లేదా ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఖచ్చితంగా విచారణ చేసేటటువంటి అవకాశం ఉందనేటటువంటి కోణాలు మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.